హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో పోట్లీ బటన్స్ అనేవి ఎలాగ స్టిచ్ చేసుకోవాలనేది చెప్పబోతున్నాను. సో ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అయితే యాక్చువల్గా నేను అంతకుముందు ఒక బ్లౌజ్ అనేది టైలర్ దగ్గర స్టిచ్ చేయించుకున్నానండి. అంటే పోట్లీ బటన్స్ పెట్టించుకుని స్టిచ్ చేయించుకున్నాను అనమాట. దానికి 550 రూపీస్ కాస్ట్ చేసింది. యాక్చువల్గా అంత కాస్ట్ దేనికి చేశారో నాకు అర్థం కాలేదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకొక బ్లౌజ్కి పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ చేసుకోవాలనుకున్నాను. అందుకే ఈసారి నేను నార్మల్గా బ్లౌజ్ అయితే బయట టైలర్ దగ్గర స్టిచ్ చేయించుకున్నాను. సో మామూలుగా వాళ్ళు స్టిచ్ చేయడానికి ఒక 200 రూపీస్ 300 రూపీస్ అలా తీసుకుంటారు కదా. సో అలాగా అంటే నాకైతే ఒక 150 రూపీస్ పడింది అనమాట. మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి 150 to 200 rupees అలా పడింది. ఇంకా 10 రూపీస్ నేను బాల్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో నేను అడిషనల్గా పెట్టింది 10 రూపీసే. అంతకుముందు అయితే నాకు 550 రూపీస్ పడింది అంతకుముందు వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకున్నప్పుడు. సో నా ఓన్గా నేను పెట్టుకునే 10 రూపీస్ నాకు పోట్లీ బటన్స్ అనేసి స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో అవి ఎలాగా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు.
ఇవి స్టిచ్ చేసుకోవడానికి ముందుగా ఇటువంటి బాల్స్ తీసుకున్నానండి. సో యాక్చువల్గా అయితే వీటికి వైట్ బాల్స్ తీసుకుంటారు, కానీ నేను ఎప్పుడు ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎప్పుడు చెప్పంది ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఏంటంటే వైట్ బాల్స్ అయితే నాకు దొరకలేదనమాట. అందుకే నేను ఈ కలర్ బాల్స్ని వాటర్లో సోక్ చేశాను. సోక్ చేస్తే వాటి కలర్ అయితే పోయాయి అనమాట. కలర్ పోయిన తర్వాతకి వాటిని కొంచెం ఇలాగా నలిపితే కలర్ పోయాయి. అప్పుడు ఈ కలర్లోకి వచ్చాయి. ఈ బాక్స్లో నేను తీసుకున్నాను కదా, ఇలా వచ్చాయన్నమాట. సో అప్పుడైతే ఏంటంటే మనం బ్లౌజెస్కి వేసుకోవచ్చు, అంటే కలర్ పోతుంది అనేది అయితే ఉండదు. సో తర్వాత నేను ఇలాగా క్లాత్ని చిన్న చిన్నగా ఇలాగ కట్ చేసుకున్నాను అనమాట. ఈ చిన్న చిన్న షేప్లో ఇలాగా కట్ చేసుకున్నాను. అయితే ఈ క్లాత్ కొంచెంగా పలసగా ఉండడం వల్ల నేను వీటిలోకి వేసుకోవడానికి లైనింగ్ క్లాత్ కూడా తీసుకున్నానండి. సో ఇలాగైతే వేసుకున్నాను. అవి పలసగా ఉండడం వల్ల ఇలాగ లైనింగ్ కూడా నేను కొంచెం కొంచెంగా వాటి సైజే అలాగా సేమ్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందే. యాక్చువల్గా ఈ పోట్లీ బటన్స్ మనం వేసుకోవడానికి వైట్ కలర్ బాల్స్ యూస్ చేస్తామన్నాగా, అవి ఓన్లీ ఎక్కువ బీన్ బ్యాగ్స్లో యూస్ చేస్తారండి. కానీ అవి కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకే నేను ఇలాగా ఈ టిప్ అయితే యూస్ చేశాను అనమాట. ఈ టిప్ అయితే మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇలా క్లాత్ తీసుకున్న తర్వాతకి వీటిని నేను స్టిచ్ చేయడానికి ఇలాగా 2 కలర్స్లో ఉన్న కాటన్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఇవి సరిపోతాయి అన్నమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసి పోట్లీ బటన్స్ 2 కలర్స్ తీసుకుంటున్నాను, అంటే క్లాత్ వచ్చేసి 2 కలర్స్ తీసుకుంటున్నాను అనమాట.
తర్వాత నేను ఇలాగా క్లాత్ని అయితే అంటే ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటున్నానండి. నేను లైనింగ్ క్లాత్ యూజ్ చేస్తున్నా అన్నాను కదా, ఏంటంటే ఇక్కడ లైనింగ్ యూజ్ చేయకపోతే ఆ శారీ క్లాత్ అనేది చాలా పలుసగా ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే మనకు బాల్స్ కనిపిస్తాయి. సో అలా కనిపించకుండా ఉండడానికి నేను లైనింగ్ క్లాత్ కూడా తీసుకున్నాను. ఆ బబుల్ని, ఆ ఎయిర్ బాల్ని అలాగ క్లాత్లో పెట్టేసి దాన్ని ఇలాగా నార్మల్ థ్రెడ్, మనం ఇంట్లో వాడే నార్మల్ కాటన్ థ్రెడ్ని దీనికి మనం ఇలాగా ర్యాప్ చేసుకోవాలి. ఇలా మనకు ర్యాప్ చేసుకుంటూ మనం పూలు కడతాం కదండి, అలాగ పూలు కడుతున్నట్టుగా దీనికి ముళ్ళు వేసుకోవాలన్నమాట. అలాగా ఒక 4-5 అలా ముళ్ళు కనుక వేసుకుంటే అది గట్టిగా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అలాగ మనం పూలు ఎలా కడతామో అలాగ నాట్ అయితే వేసుకోవాలి. ఈ పోట్లీ బటన్స్ కూడా అంటే బాల్స్ అంటే మనకు నచ్చిన షేప్లో తీసుకోవచ్చు. నేనైతే కొంచెం మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ ఉండేలాగా తీసుకున్నాను. సో మీకు కావాలంటే పెద్ద బాల్స్ అంటే పోట్లీ బటన్స్ పెద్ద సైజులో కావాలనుకుంటే పెద్దవి కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే మిడిల్ అయితే బాగుంటాయి అని అనిపించింది, అందుకే మిడిల్ యూజ్ చేస్తున్నాను. మరీ చిన్న అయితే యూజ్ చేయొద్దు, అవి మరీ చిన్నగా కనిపిస్తాయి అన్నమాట, బాగా అంత లుక్ కనిపించదు. మీడియం సైజు నుంచి కొంచెం హై సైజ్ వరకు మీకు కొంచెం పెద్దగా ఉన్నా పర్లేదు అనుకుంటే అవైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇలాగా మనం నాట్ వేసుకోవాలి. మనం పూలు కట్టుకునేటప్పుడు ఎలా అయితే నాట్ వేసుకుంటామో అలా నాట్ వేసేసుకొని మనం పోట్లీ బటన్స్ అనేవి ముందుగా చేసుకోవాలి. సో ఇలాగా మనకి ఎన్ని అయితే అవసరమవుతాయో అలాగా అలాగా మొత్తం పోట్లీ బటన్స్ చేసుకున్న తర్వాతకి ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసేస్తున్నాను అనమాట. అంటే మనకు మనమే స్టిచ్ చేసుకుంటున్నాం కాబట్టి అంతంత పెద్దగా అయితే అవసరం ఉండవు, అందుకే అవి చిన్న చిన్నగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్ తీసుకోవాలి బ్లౌజ్కి. నేనైతే ఒక సెంటీమీటర్ సెంటీమీటర్ డిస్టెన్స్ తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఒక హాఫ్ సెంటీమీటర్ డిస్టెన్స్ కూడా తీసుకోవచ్చు. మరి సెంటీమీటర్ కంటే ఎక్కువగా తీసుకుంటే అయితే అంత లుక్ అనిపించదు. సో నేనైతే అలాగా ఓవరాల్ బ్లౌజ్ మొత్తం అలాగా టేప్తో కొలుచుకుంటూ సెంటీమీటర్ సెంటీమీటర్ డిస్టెన్స్లో నేను ఇలాగ కనిపించేలా చాక్ పీస్తో అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలాగ హోల్ బ్లౌజ్ మొత్తం మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ శారీలోకి వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి ఇందాక గ్రీన్ టైప్ కలర్ ఉంది అన్నా కదా అదిను, నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అనమాట. సో ఈ బ్లూ కలర్కి ఆ శారీకి ఇలాగ చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వచ్చాయి. ఆ ఫ్లవర్ డిజైన్లో కూడా పెడదామనుకొని మళ్ళీ ఇలాగ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఆ ఫ్లవర్కి పోట్లీ బటన్ వచ్చేలాగా ఇలాగా తీసుకున్నాము. సో దీంట్లో కూడా నేను పోట్లీ బటన్స్ సేమ్ ఇందాక ఎలాగైతే చేసుకున్నానో అలాగా చేసుకున్నాను అనమాట. సో మొత్తం ఇవేనండి నేను చేసుకున్నవి అయితే. హ్యాండ్స్కి నెక్స్ట్కి వచ్చేసి మనకి ఎంతైతే సరిపోతాయో అన్నీ ఇలాగా మొత్తం పోట్లీ బటన్స్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి మనం కాటన్ థ్రెడ్ని ఇలాగా 2 2 స్ట్రాండ్స్గా తీసుకున్నాను అనమాట. అంటే సింగిల్ దాన్ని మనం డబల్ చేస్తే 2 అవుతుంది కదా, అలాగా 2 స్ట్రాండ్స్గా తీసుకొని మనం ఇందాక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసుకున్న దగ్గర పెట్టి దీన్ని ఇలాగా స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక్కొక్కటి మనం స్టిచ్ చేసుకోవాలండి. ఒక్కొక్క దానికి వచ్చేసి మనం ఒక 4-5 నాట్స్ వేసుకుంటే మనకు అది స్ట్రాంగ్గా ఉండిపోతుంది అనమాట. సో మనం ఇలాగా మనం ఇంట్లోనే మనకు తక్కువ కాస్ట్లో అయిపోతుందండి. నేనైతే 550 రూపీస్ ఇచ్చాను. సో నేను ఇంట్లో చేసుకుంటే నాకు బ్లౌజ్కి కాకుండా నేను ఇంకా నాకు ఎక్స్ట్రా 10 రూపీస్లో అయిపోయింది అనమాట. సో ఇంక మామూలుగా కాటన్ థ్రెడ్స్ అంటే ఇంట్లో అవైలబిలిటీలో ఉంటూనే ఉంటున్నాయి కదా. సో నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేనైతే ఆల్టర్నేట్ కలర్ అనేది తీసుకున్నాను అనమాట. ఒకటి కొంచెం గ్రీనిష్ కలర్ తీసుకుని ఇంకోటి ఇలా బ్లూ కలర్ తీసుకున్నాను. సో ఇలాగా అంటే నేనైతే 2 కలర్స్ యూస్ చేస్తున్నాను. మీరు సింగిల్ కలర్ యూస్ చేసి కూడా ఇలాగ పోట్లీ బటన్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు. సారీ అండి, పోట్లీ బటన్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా 1 by 1 ఆల్టర్నేట్గా తీసుకుంటున్నాను, ఒక్కొక్క కలర్ ఒక్కొక్కసారి తీసుకుంటున్నాను అనమాట. సో మనం ముందు మెజర్ చేసుకుందాం కదా, అక్కడ మనం ఇలాగా మొత్తం హోల్ బ్లౌజ్ మొత్తం ఇలాగ హ్యాండ్స్కి నెక్కి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా నేను హోల్ బ్లౌజ్కి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఇలాగా. సో ఇది తర్వాత ఇది చిన్న చిన్నగా ఉన్నాయి కూడా నేను కట్ చేసేసుకున్నానండి. ఇదైతే నేను కొంచెం షూట్ చేయడం అవ్వలేదు. సో ఇది మొత్తం అయితే ఇలాగా మొత్తం బ్యాక్ అండ్ నేను బ్లౌజెస్కి కూడా హ్యాండ్స్కి కూడా వచ్చేసి మొత్తం అలాగా స్టిచ్ చేసుకున్నాను. సో చాలా లుక్ అయితే చాలా బాగుందనమాట. సో ఇప్పుడు బ్లౌజ్ని నేను మామూలుగా టర్న్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి అసలు ఎంత లుక్గా ఉందో. సో నేను ఇక్కడ లోపల ఉన్న చిన్న చిన్నవి అయితే కట్ చేసేసుకోవాలండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.